హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Saritha. Welcome to S two Universe Telugu. అందరూ బాగున్నారా? ఈరోజు మీ అందరికీ ఎంతో రుచికరమైన, ఆరోగ్యానికి హాని కలిగించని, ఇంట్లోనే దొరికే అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ సమయంలో సులభంగా తయారు చేసుకునే నెల్లూరు స్టైల్ మామిడికాయ వేరుశనగ పచ్చడిని తీసుకొచ్చాను. ఇది వేడివేడి అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ, రాగి సంగట్లో కానీ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది మా అత్తయ్య గారు నాకు నేర్పించారండి. మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నారంటండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి మామిడికాయ వేరుశనగ పచ్చడి తయారీ విధానం చూసేద్దాం. మామిడికాయ వేరుశనగ పచ్చడికి కావలసిన పదార్థాలు: ఒక మామిడికాయ, అరకప్పు పల్లీలు, కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, టేస్ట్కి తగినంత సాల్ట్. మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియంలో ఉడికించుకుందాం. ఐదు నిమిషాల తర్వాత ఉడికిందో లేదో చూద్దాం రండి. చక్కగా ఉడికిపోయిందండి. మరలా మరొక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత రెండు స్పూన్ల నూనె నూనె వేడయిన తర్వాత రెండు స్పూన్లు ధనియాలు, చిటికెడు మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు ఆవాలు రెండు నిమిషాల పాటు దోరగా వేయించుకుందాం. ముందుగా మనం తీసుకున్న పచ్చిమిర్చి ఇవి రెండు నిమిషాల పాటు బాగా దోరగా వేయించుకుందాం. మనం ముందుగా తీసుకున్న వేరుశనగలు ఐదు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఎర్రగా వేయించుకుందాం. చక్కగా వేగాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఐదు నిమిషాల పాటు చల్లారబెట్టుకుందాం. ఐదు నిమిషాల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న వేరుశనగలు, పచ్చిమిర్చి, టేస్ట్కి తగినంత సాల్ట్, నేనైతే ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. మనం ముందుగా ఉడికించుకున్న మామిడికాయ ముక్కలు, మామిడికాయ ముక్కల్లోని వాటర్ మొత్తం వేసేయాలండి. అప్పుడే మరింత రుచిగా ఉంటుంది పచ్చడి.
మిక్సీ పట్టుకుందాం. పచ్చడి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా పట్టుకుంటే మరింత రుచి. ఈ మాత్రం ఉంటే చాలు. మనం రెడీ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లో తీసుకొని ఆనియన్తో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మామిడికాయ వేరుశనగ పచ్చడి రెడీ. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. కానీ ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి.